మీకే చూస్తుంది.
ఏదో నువ్వే చూసుకోవాలా.
అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో టీడీపీ పార్టీ పార్లమెంటు కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీశ్వరరావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, జనసేన అనకాపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పరుచూరి భాస్కర్రావు, తెలుగుదేశం పార్టీ నాయకులు దాడి రత్నాకర్, పట్టణ శాఖ అధ్యక్షులు డాక్టర్ కేకేవిఏ నారాయణరావు పాల్గొన్నారు. అనంతరం కార్యాలయం కార్యదర్శి బొలిశెట్టి శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నాయకుల సమక్షంలో నాగ జగదీష్ చేతుల మీదుగా కేక్ కట్ చేసి లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి నాయకులు కేక్ తినిపించి కార్యకర్తలకు పంపిణీ చేశారు. అదేవిధంగా నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని పేదలకు 500 మందికి చీరలు పంపిణీ చేశారు. అలాగే స్థానిక ఎన్టీఆర్ హాస్పిటల్లో రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్రలో ప్రజల అభిమానం పొందిన యువ నాయకుడని, అలాగే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందన్నారు. వైసీపీ ప్రభుత్వం అనేక అక్రమాలకు పాల్పడుతూ అభివృద్ధిలో 20 ఏళ్లు వెనక్కి పోయిందని, అందుకే జనసేన అధినేత పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలయికతో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడుతుందన్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాక్షస పరిపాలన సాగిందని, ఈ రాక్షస పాలనకు చరమగీతం పాడటానికి అన్ని వర్గాల ప్రజలు ఏకమై ఈ నిరంకుశుణ్ణి సాగనంపాలన్నారు. అదేవిధంగా జిల్లా టీడీపీ అధ్యక్షులు బుద్ధ నాగజగదీష్ మాట్లాడుతూ తండ్రికి తగ్గ తనయుడిగా యువ నాయకుడు రాష్ట్ర వ్యాప్తంగా యువగళం పాదయాత్రలో అన్ని వర్గాల ప్రజల సమస్యలు తెలుసుకున్నారని, త్వరలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే ప్రజా సమస్యలు పరిష్కరించడానికి యువ నాయకుడు నారా లోకేష్ ముందుంటారన్నారు. ఈ కార్యక్రమంలో మాదంశెట్టి నేలబాబు, కోట్ని బాలాజీ, దంతులూరి రాజాబాబు, కాయల మురళి, మల్ల గణేష్, దాడి అప్పారావు, విల్లూరి రమణబాబు, బుద్ధ భువనేశ్వరరావు, బొడ్డేడ మురళి, కర్రి మల్లేశ్వరరావు, దొడ్డి జగదీష్, సాలాపు నాయుడు, గుడాల సత్యనారాయణ, కాయల ప్రసన్న, కోట్ని ఉమా, కొణతాల రత్నకుమారి, బీసెట్టి హేమ, శంకర్ల పద్మలత, వేదుల సూర్యప్రభ, బొమ్మలదేవి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాజాగారు రండి సార్. ఇవ్వండి 10 మందికి. డాక్టర్ గారు.
వీడియో తీస్తున్నాడు తమ్ముడు, వీడియో తీస్తున్నాడు.
జరుపుకుంటున్నాం. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే నారా లోకేష్ గారి దీవెనలు, చంద్రబాబు నాయుడు గారు మనందరికీ నాయకుడైన నాకు ప్రత్యేకంగా నన్ను ఆశీర్వదించి ఈ జిల్లా స్థానంలో కూర్చోబెట్టింది లోకేష్ గారు. నేను అడగకపోయినా ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అటువంటి లోకేష్ గారితో ఎప్పుడు నేను మాట్లాడినా అనకాపల్లిలో ఈ 40 సంవత్సరాలతో పాటు 42 సంవత్సరాలు అవుతుంది పనిచేసిన కార్యకర్తలకి నాయకులకి చేదోడు వాదోడుగా ఉండి మనకి ప్రభుత్వం వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు సారథ్యంలో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకత్వంలో కలిసి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న సీనియర్లు జూనియర్లు అందరికీ న్యాయం చేయాలంటే తప్పకుండా అన్న మనం అధికారంలోకి వస్తున్నాం. బాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పకుండా నీ కోరిక తీరుస్తానని లోకేష్ గారు మాట ఇచ్చారు. ఈవేళ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే గారు పీలా గోవింద సత్యనారాయణ గారు, జనసేన ఇన్ఛార్జి గారు పరుచూరు భాస్కర్ గారు, యువ నాయకులు దాడి రత్నాకర్ గారు, మా చిరకాల మిత్రుడు చాలా రోజుల తర్వాత ఈవేళ ఎలాగ రావాలని చెప్పి పట్టుబడితే మా మిత్రులు మాజీ మార్కెటింగ్ చైర్మన్ దంతులు రాజాబాబు గారు, అదే మార్కెటింగ్ చైర్మన్ మిత్రులు కాయల మురళి గారు మా ఈ కార్యక్రమంలో సహకారాలు అందిస్తూ ప్రతి దానికి నేను ముందున్నానని చెప్పి ప్రతి విషయంలోనూ నా వెన్నంటూ ఉండి నడిపిస్తున్న నా మిత్రులు డాక్టర్ నారాయణ గారు. అంతేకాదు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కోర్టు బాలాజీ గారు, మన మహిళా నాయకురాలు నలుగురు ఐదుగురు ఉన్నారు, రత్నకుమార్ గారు, పద్మలత గారు, కోటిని ఉమా గారు, ప్రసన్న లక్ష్మి గారు, హేమ గారు, అలాగే మల్లేశ్వరు, రామకృష్ణ గారు, బులిశెట్టి సీని గారు, సింగు గారు, నాయుడు గారు, మా యువనాయకుడు నీలబాబు గారు, బోడి వెంకటరావు గారు, మా యువనాయకుడు నీలబాబు గారు, మల్ల గణేష్ గారు, మొత్తం వీళ్ళందరూ కూడా వల్లూరు రమణబాబు గారు, మల్లేశ్వర అందరూ కూడా ఈ 2 రోజులు బట్టి 3 రోజులు బట్టి ఈ 500 చీరలు ఎలా పంచాలి ఎలాగని వాళ్ళకి అప్పచెప్పాం. ముందు పెద్దల చేతుల మీద ఓ 2 చీరలు ఇప్పించిన తర్వాత మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఇబ్బంది లేకుండా పద్ధతి ప్రకారం గౌరవంగా మన అనకాపల్లి పరువు నిలబడేలాగా ఈ చీరలు 500 మీరు డిస్ట్రిబ్యూట్ చేయాలని కోరుతూ ఈ కార్యక్రమం ఇంత జయప్రదం చేసినందుకు మొత్తం అందరికీ పత్రికా విలేకరులతో సహా ఈ జన మన నా హార్ట్, నా అభిమాని, నా ప్రాణం, నా నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.